కులగణన పేరుతో ప్రభుత్వం బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ పూర్తిగా బూటకమని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీ కులాల సంక్షేమానికి ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు ఖర్చు చేస్తామన్న ముఖ్యమంత్రి కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించడమేంటని ప్రశ్నించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
కేవలము బీసీ ఓట్ల కోసమే ఒక మోసపూరిత ప్లాన్ ఇది. బీసీల సంఖ్య ఒక్క కోటి ఎనభై ఐదు లక్షలుంటే నలభై ఐదు నలభై ఆరు పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అని వీళ్ళు చెప్తా ఉన్నారు. బీసీలకు ఒక దిక్కు అనగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేయాలన్నట ఈ అడ్డమైన తీర్మానం. నీ మంత్రివర్గంలో బీసీలకు సముచితమైన స్థానం ఈ ముందైతే నీ పదకొండు మంది మంత్రివర్గంలో ఎంతమంది బీసీలు ఉన్నారు? మైనార్టీ బీసీల పేరు మీద మోసం చేస్తా ఉన్నావో భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తా ఉన్నాం.